హాయ్ అండి, welcome back to our channel. దోశలోకి ఇడ్లీలోకి అదిరిపోయే కాంబినేషన్తో టమాటా ఉల్లికారం చేసి చూపిస్తానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పునుగుల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, పది పన్నెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఆరు ఏడు ఎల్లుల్లిపాయ రెప్పలు, ఈ విధంగా మొత్తం పచ్చివే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని రెండు గరిటెల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని సాయమినపప్పు, జీలకర్ర, ఆవాలు,
వాయిస్ మెసేజ్ తెలియక పక్కన నేచురల్గా
కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వేపుకోవాలండి.
ఐదేళ్ళు పంపించింది. తినేటప్పుడు లేవకూడదు, తినవలసిన నేను
వేగిపోయిందండి. ఇప్పుడు పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. అర గ్లాసు నీళ్లు యాడ్ చేసుకొని చక్కగా బాయిల్ చేసుకోవాలండి. పైకి ఆయిల్ తేలుతుందండి, పచ్చివాసన పోగానే అయిపోయిందండి. ఎంతో కమ్మటి అయిన టమాటా ఉల్లికారం రెడీ అయిపోయిందండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you for watching. ఒకసారి ట్రై చేయండి.